అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు వీడియోలో టా గుణితం వరకు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు డా గుణితము మిగిలిన గుణితాలు కూడా నేర్చుకుందాం. ఎలా రాయాలో చూడండి. డా తలకట్టు పెట్టాలి. డాకు దీర్ఘమిస్తే డా, డాకు గుడిస్తే డి, డాకు గుడి దీర్ఘమిస్తే డీ, డాకు కొమ్మిస్తే డు, డాకు కొమ్ము దీర్ఘమిస్తే డూ, డాకు రుత్వమిస్తే డ్రు, డాకు రుత్తనా దీర్ఘమిస్తే డ్రూ, డాకెత్వమిస్తే డే, డాకెత్తనా దీర్ఘమిస్తే డే, డాకైత్వమిస్తే డై, డాకోత్వమిస్తే do, డాకొత్తనా దీర్ఘమిస్తే do, డాకౌత్వమిస్తే డౌ, డాకు సున్నా పెడితే డమ్, డాకు రెండు సున్నాలు పెడితే డాహ. ఇప్పుడు మనం తా గుణితం నేర్చుకుందాం. తా, తాకు దీర్ఘమిస్తే తా, తాకు గుడిస్తే తి, తాకు గుడి దీర్ఘమిస్తే తీ, తాకు కొమ్మిస్తే తు, తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ, తాకు రుత్వమిస్తే తృ, తాకు రుత్తనా దీర్ఘమిస్తే త్రు, తాకేత్వమిస్తే తే, తాకెత్తనా దీర్ఘమిస్తే తే, తాకైత్వమిస్తే తై, తాకోత్వమిస్తే తో, తాకొత్తనా దీర్ఘమిస్తే తో, తాకౌత్వమిస్తే తౌ, తాకు సున్నా పెడితే తం, తాకు రెండు సున్నాలు పెడితే తహ. ఇప్పుడు దా గుణితం నేర్చుకుందాం. అన్నీ ఒకేలాగే ఉంటాయి, కొంచెం తేడా ఉంటుంది అంతే, నేర్చుకుంటే వచ్చేస్తాయి ఈజీగా. దా, దాకు దీర్ఘమిస్తే దా, దాకు గుడిస్తే ది, దాకు గుడి దీర్ఘమిస్తే దీ, దా కొమ్మిస్తే దు, దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకు రుత్వమిస్తే దృ, దాకు రుత్తునా దీర్ఘమిస్తే దృ, దాకి ఎత్వమిస్తే దే, ఎత్తనా దీర్ఘమిస్తే దే, దాక ఎత్వమిస్తే దై, దాకు ఒత్వమిస్తే దో, దాకు ఉత్తనా దీర్ఘమిస్తే దో, దాకు ఔత్వమిస్తే దౌ, దాకు సున్నా పెడితే దం, దాకు రెండు సున్నాలు పెడితే దహ. నా నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే నీ, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకు రుత్వమిస్తే నృ, నాకు రుత్తున దీర్ఘమిస్తే నృ, నాకు ఎత్వమిస్తే నే, నాకు ఎత్తున దీర్ఘమిస్తే నే, నాకు ఎత్వమిస్తే నై, నాకు ఒత్వమిస్తే నో, నాకు ఒత్తన దీర్ఘమిస్తే నో, నాకు ఔత్వమిస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నహ. పా గుణితం నేర్చుకుందాం. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది పా గుణితం. చూడండి, పా ఇది పొడుగ్గా ఉంటుంది. పాకు దీర్ఘమిస్తే పా, పాకు గుడిస్తే పి, టచ్ చేయొద్దు దీనికి, వా అయిపోతుంది టచ్ చేస్తే. పాకు గుడి దీర్ఘమిస్తే పీ, పాకు కొమ్మిస్తే పు, పాకు కొమ్ము దీర్ఘమిస్తే సున్నా మధ్యలో నుండి రావాలి పువ్వు. పాకు రుత్వమిస్తే పృ, పాకు రుత్తున దీర్ఘమిస్తే పృ, పాకు ఎత్వమిస్తే పే, టచ్ చేయొద్దు. పాకు ఎత్తున దీర్ఘమిస్తే పే, పాక ఎత్వమిస్తే పై, పొడుగ్గా ఉంటుంది పాకోత్వం. పాకోత్వం ఇస్తే పో, పాకొత్తన దీర్ఘమిస్తే పో, పాక ఔత్వం కూడా పొడుగ్గా ఉంటుంది. నాలుగు ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ పొడుగ్గా. పాక ఔత్వం ఇస్తే పౌ, పాకు సున్నా పెడితే పం, పాకు రెండు సున్నాలు పెడితే పహ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.